చెయ్యొచ్చిన డాడీ.
నాకు
దోశ అయితే తీసుకొచ్చారు. ఇదే ఇదేం చట్నీ
నేనే చేయాలి.
పెట్టుంది? పండుమిర్చి, పండుమిర్చి పండుమిర్చి కాదు ఇది,
అదే
టమాటా చట్నీ అనుకుంటా.
రెండు.
పుదీనా కూడా వేసిల్లు, పుదీనా ఫ్లేవర్ కూడా తెలుస్తూ ఉంది.
పల్లీలు కూడా చెయ్యాల.
Hello friends, welcome to my channel. ఇప్పుడైతే వంకాయ వంకాయ అయితే కట్ ఏంద్రా సౌండ్, వంకాయ అయితే కట్ చేస్తూ ఉన్నాను కర్రీకి. పచ్చిమిర్చి వేసి వంట చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసి వండితే మన టమాటా టమాటా వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చి వేసి వండాలి. పురుగు పట్టింది ఇది, అన్నీ పురుగు పట్టినవి పట్టుకొచ్చింది.
ఇద్దరంటే ఇద్దరే.
కొన్ని కొన్ని బాగున్నాయి, కొన్ని కొన్ని ఏమో పురుగు పట్టేసినాయి. ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకొని వండేయాలి కర్రీ. కర్రీ పట్టిగానే ఉడికిపోతుంది వంకాయ ఫాస్ట్గా.
చాలా.
ఇంకా అక్కడైతే కర్రీకి వంకాయలు అయితే కట్ చేశాను అనమాట. ఇంకా వంకాయలు కట్ చేసి తర్వాత కర్రీ అయితే వండాలి. కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ పిల్లలు అయితే ఇంకేదో అల్లరి చేస్తూ ఉంటే ఇంకా అక్కడ చెప్తా ఉన్నాను అనమాట. ఈవినింగ్ అయిపోయింది, ఈవినింగ్ అనమాట. ఇంకా అది వ్లాగ్స్ అయితే ఇంకా ఈవినింగ్ కొద్దిగా తీస్తూ ఉన్నాను అలాగా. ఇంకా అక్కడ పని మొత్తం అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలు ఏదో అక్కడ చిందరవందర చేస్తుంటే వాళ్ళని అరుస్తూ.
హాయ్, నా డ్రెస్ ఎలా ఉంది కామెంట్ చేయండి.
గుడ్ మార్నింగ్ అందరికీ. అందరికీ Petramasa శుభాకాంక్షలు అండి. Petramasa మంచిగా జరుపుకోండి. Petramasa శుభాకాంక్షలు అందరికీ. ఇంకా మేమైతే స్నానాలు అయిపోయినాయి, పూజ కూడా అయిపోయింది.
నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో సూపర్ అని పెట్టండి, సరేనా?
ఇంకా పూజ అయిపోయినాక ప్రశాంతంగా టీ పెట్టుకున్నా. పిల్లలకైతే పాలైతే పోసానండి. ఇంకా పిల్లలకి ఈ రోజు నుంచి వెళ్ళి హాలిడేస్ ఎంత పద్నాలుగు తారీఖు వరకు హాలిడేస్ అనమాట. పిల్లలకైతే ఎంజాయ్, పిల్లలు ఎంజాయ్ చేస్తారు పిల్లలు అయితే school.
Like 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 share comment.
బతుకమ్మ అయితే పేర్చాలి, ఇంకా పేరు వల్లే.
మమ్మీ కటింగ్ చేస్తావా? నీ కటింగ్ ఉంది కదా, అన్ని
వేయించుకుంటే అయిపో.
ఏపించుకో పో. నాడు
మంగళవారం మంగళవారం. రేపు చేయించుకుంటుంది కదా మరి.
నా కొత్త చెప్పులు కొని పోతాను.
అల్లం గులాబీ తెచ్చుకున్నారా?
చామంతి పూలు అల్లు ఉన్నాయి, చామంతి పూలు అల్లు ఉన్నాయి.
బతుకమ్మ కదా.
కొన్ని తీసుకోరా చామంతి పూలు మళ్ళా. అరే వీడియో బ్లాక్ పడుతుంది. ఆఫ్ చేయనా? ఆఫ్ చేయనా?
ఆగు.
హలో గాయ్స్, అందరికీ ముగ్గు చూడండి, ముగ్గు ముగ్గు ముగ్గు.
ఇంకా అక్కడైతే అన్ని పువ్వులు అయితే పెట్టేసుకున్నాను, పూజ కూడా చేసేసుకొని ఇంకా అక్కడైతే అన్ని చూపెడతా ఉన్నాను. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. రేపు సరికొత్త బతుకమ్మ బ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు అయితే బాయ్. లైక్ చేయండి. బాయ్.